Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతి కుమార్ హరిద్వార్ గాయత్రి పరివార్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మంగళ కలశ యాత్ర సహస్ర దీప 108 కుండలముల గాయత్రి మహాయజ్ఞం నిర్వహించడం జరిగింది.
చేసి శాంతికుంజ్ హరిద్వార్లో గాయత్రి తీర్థ శాంతికుంజ్ అనే ఆశ్రమాన్ని స్థాపన చేశారు. విశ్వామిత్రుడు 5000 సంవత్సరాలు తపస్సు చేసిన చోట, సప్తఋషుల కోసం గంగ 7 పాయలుగా చెల్లిన చోట, ఆయన 15వ ఏట వాళ్ళ గురు దర్శనం అయిన తర్వాత ఒక దీపం వెలిగించాడండి. అదే మీరు అక్కడ ఫోటోలో చూస్తున్న అఖండ జ్యోతి. అంటే ఆ రోజు దీపం వెలిగించినప్పటి నుంచి కూడా ఇప్పుడు 2026 వరకు ఆ దీపం అఖండంగా ఒక సెకను కూడా ఆరకుండా వెలుగుతూనే ఉంది. అంటే ప్రపంచంలోనే ఒక సెకను కూడా ఆరకుండా వెలుగుతున్న దీపం ఉన్న ఏకైక ఆశ్రమం శాంతికుంజ్ గాయత్రి తీర్థ హరిద్వార్. అక్కడి నుంచి అలాగే అదే రోజు ఆ దీపం వెలిగించిన రోజే ఆయన ధర్మపత్ని మాతాజీ పుట్టింది. అదే రోజు ఆయన సాధన మొదలుపెట్టారు. అంటే 3 జన్మ శతాబ్దులు, అంటే గురుదేవుల సాధనా శతాబ్ది, అఖండ జ్యోతి వెలిగించి 100 సంవత్సరాలు, అది అఖండ జ్యోతి జన్మ శతాబ్ది. అలాగే అదే రోజు మాతాజీ పుట్టింది, ఆయన ధర్మపత్ని, ఆవిడ పుట్టి 100 సంవత్సరాలు. అంటే ఇంత విశిష్టమైన కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం మన భారతీయ సంస్కృతి, ప్రపంచ సంస్కృతి మర్చిపోయిన తల్లి తండ్రి, తల్లి గాయత్రి మాత, తండ్రి అగ్ని భగవాన్. గాయత్రి మాత అంటే గాయత్రి మంత్రం, గాయత్రి మహామంత్రం సద్బుద్ధికి సంబంధించింది, మంచి ఆలోచనలు. అలాగే యజ్ఞం సత్కర్మ, మంచి పనులు, అంటే మంచి బుద్ధి, మంచి ఆలోచనలు, మంచి పనులు, మంచి సత్కర్మలు, ఇవన్నీ కూడా ప్రపంచం మొత్తం అందించాలనే సదుద్దేశంతో ఆ మహానుభావుడు ఈ యజ్ఞయాగాది క్రతువులు కానీ, కేవలం యజ్ఞాలే కాదండి, ఇప్పుడు నిన్న ఈరోజు కరీంనగర్లో జరిగిన ఈ ఒక్క 108 కాదు, గత సంవత్సరం నుంచి కూడా మేము జనవరిలో మొదలుపెట్టాము. 108 కుండాల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞాలు 24 సంకల్పం చేశామండి. ఈరోజు కరీంనగర్ తోటి 24 సంపూర్ణమయ్యాయి, ఇంకా పెరిగాయి, ఇంకా 10-13 వచ్చాయి. కానీ ఇప్పుడు డిసెంబర్ వరకు ఇంకొక 3 జరగబోతున్నాయి. అది రేపు 29, 30 జగిత్యాల, అలాగే 5, 6, 7 తారీఖుల్లో శ్రీకాకుళం మందస, అలాగే డిసెంబర్ 12, 13, 14 తారీఖుల్లో ఖమ్మంలో జరగబోతుంది. మీరు దగ్గరగా ఉన్న ఆ దగ్గరలో ఉన్న మీ బంధుమిత్రులు, చుట్టాలు పాల్గొనవచ్చు. యజ్ఞంలో పాల్గొనడానికి ఎటువంటి డబ్బులు చెల్లించిన అవసరం లేదు. పూజా సామాగ్రి అంతా అక్కడే ఉచితంగా ఇస్తారు. ఈ యజ్ఞాలన్నీ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అగ్నిహోత్రం చేస్తే 2 లాభాలు ఉన్నాయి. అంటే పూజ చేసినా అగ్నిహోత్రం చేసినా మామూలు ప్రజలకి భౌతికపరమైన లాభాలు కావాలి. ఎందుకంటే అక్కడికి వస్తే ఏదో ఒకటి వాళ్ళకి లభించాలి, ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఎలా అంటే అగ్నిహోత్రం చేస్తే వాతావరణ కాలుష్యం నివారించబడుతుంది. ఆ అగ్నిహోత్రంలో మనం వేసే చక్కటి ఆవు నెయ్యి కానీ, లేకపోతే రకరకాల మూలికలు కానీ ఆ అగ్నిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో స్వాహాను వేసినప్పుడు వాతావరణంలో ఉన్న కాలుష్యం నివారించబడి వర్షాలు సకాలంలో వర్షిస్తాయి. భౌతికపరమైన లాభం ఏంటంటే అది వాతావరణానికి లాభం, పర్యావరణానికి లాభం. భౌతికపరమైన లాభం ఏంటంటే అందులో వేసే అనేక రకాలైన పదార్థాల వల్ల ప్రజల్లో ఉన్న శారీరక మానసిక రోగాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఇప్పుడు 21వ శతాబ్దిలో అందరికీ శారీరక రోగాల కంటే మానసిక రోగాలు ఎక్కువైనాయండి. మానసికపరమైన రోగాలు ఎక్కువ. ఆ మానసికపరమైన రోగాలకి అత్యుత్తమమైన మందు గాయత్రి మహామంత్రం. గాయత్రి మహామంత్రం చేస్తే మన జీవితంలో ఏదైనా తట్టుకొని నిలబడగలిగే శక్తిని తల్లి ఇస్తుందండి. అది చాలు మనకి. అలాగే యజ్ఞము, పూజ. ఎవరికైనా గుడికి వెళ్తే పూజ, లేకపోతే అగ్నిహోత్రంలో కూర్చుంటే అగ్నిహోత్రం. పూజ అంటే ప్రేమతత్వం అండి. పూజ అంటే ప్రేమతత్వం, యజ్ఞం అంటే మానవత్వం. పూజ అంటే ప్రేమతత్వం అంటే ఏంటి? తల్లిదండ్రులు సరిగా చూసుకోవాలి, అలాగే కుటుంబమే కాకుండా సమాజానికి కూడా సేవ చేయాలి. అగ్నిహోత్రుడు కూడా అదే చెప్తాడు. అగ్నిలో వేసింది ఏది ఆయన ఉంచుకోడు, విశ్వబ్రహ్మాండానికి అందిస్తాడు. అలాగే 84 లక్షల యోనుల్లో క్రిమికీటకాల్లో పుట్టిన తర్వాత మనకి మానవ జన్మ వస్తుంది. అలాగే కేవలం కుటుంబం కోసమే కాకుండా కుటుంబాన్ని కూడా చూసుకుంటూ కుటుంబానికి ఏదైతే మనం ఇస్తామో, ఏమిస్తాము? సమయం ఇస్తాము, డబ్బిస్తాము, ప్రతిభిస్తాము కుటుంబానికి. అదేవిధంగా సమాజానికి కూడా మనం కొంచెం మంచి పనుల కోసం సమయం ఇవ్వాలి, మంచి పనుల కోసం డబ్బు ఇవ్వాలి, మంచి పనుల కోసం ప్రతిభ ఇవ్వాలి. ఇది యజ్ఞం యొక్క ముఖ్య లక్షణం. కేవలం స్వాహ స్వాహ అని అగ్నిహోత్రం చేయడమే కాదు, అది కర్మకాండ. దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది. ఒక మనిషిగా పుట్టినందుకు మనం మారి సమాజాన్ని మార్చేలాగా ఉండాలి. ఫస్ట్ మనం ఆచరించాలి, ఆ తర్వాత ఎవరికైనా చెప్పాలి. అది మా గురుదేవులు చెప్పింది. ఆయన యొక్క లక్ష్యం ఏంటంటే మహాకాలుడైన సాక్షాత్తు శివపార్వతులే మానవ రూపంలో పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య, వందనీయ మాత భగవతీదేవి శర్మలుగా వచ్చారు ఈ యుగంలో. ఆయనకు 3 జన్మలు ఉన్నాయి. మొదట కబీర్ దాస్గా, తర్వాత ఛత్రపతి శివాజీ గురు సమర్థ రామదాస్గా, తర్వాత స్వామి వివేకానంద గురు రామకృష్ణ పరమహంసగా. ఆయన గత జన్మల్లో కూడా ఇంత గొప్ప గొప్ప పనులు చేశారు. ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనిషి దేవతగా మారాలండి, భూమిపైనే స్వర్గం రావాలి. స్వర్గాన్ని ఎక్కడో ఎత్తుక్కోని అవసరం లేదు. ఇంట్లో మనిషి ఆలోచనలు మంచిగా ఉంటే ఆ ఇల్లే స్వర్గం. ఆ ఇంట్లో మనిషి ఆలోచనలు మంచిగా లేకుండా తిట్టుకుంటూ చెడు అలవాట్లు, మందు తాగుతూ లేకపోతే చెడు అలవాట్లు చేసుకుంటే ఆ ఇల్లే నరకం అవుతుందండి. ఎక్కడో ఎత్తుక్కోని అవసరం లేదు. అందుకే మా గురుదేవులు చెప్పింది ఏంటంటే మనిషి దేవతగా మారాలి, అలాగే భూమిపైనే స్వర్గం రావాలి. మన ఇంట్లో మనం మంచి సంస్కారాలతో ఉన్నాం అనుకోండి, ఇంకా సమాజాన్ని మార్చడానికి సంఘ సంస్కర్తల పని అవసరం లేదు. ఎవరికి వాళ్ళు మారారనుకోండి, ప్రతి ఇంట్లో కూడా సమాజం ఆటోమేటిక్గా మారిపోతుంది. అందుకే మా గురుదేవులు చెప్పిన ఒక గొప్ప సందేశం ఏంటంటే, when we are transform ourselves the world will be transform, when we are reform ourselves the world will be reform. అంటే మనం మారితే సమాజం మారుతుంది, కుటుంబం మారుతుంది. మనం చక్కబడితే సమాజం చక్కబడుతుంది, కుటుంబం చక్కబడుతుంది. ఇది మా గురుదేవులు సమాజానికి అందించేది. ఈ యజ్ఞ మాధ్యమాల ద్వారా మేము చేసే పని ఏమిటంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి, అలాగే నియమితమైన సమయంలో నియమితమైన ఆహారంతో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాగే కుటుంబాన్ని సంస్కరించుకోవాలి, యాజ్ వెల్ యాజ్ సమాజానికి కూడా బాధ్యత ఉంది, సమాజాన్ని సంస్కరించుకోవాలి. అలా ఇలాంటి మంచి కార్యక్రమాలు. ఈ యొక్క యజ్ఞం చేయడానికి ముందు మేము కొన్ని వందల గ్రామాలు తిరుగుతామండి. ఆ గ్రామాల్లో మేము చెట్లు నాటుకోమని చెప్తాము. మన తాతల కాలం నాటి వచ్చిన బావులు, చెరువులు, కుంటలు అవి కాపాడుకుంటేనే మన ముందు తరాలకి నీటి సంరక్షణ ఉంటుంది, జల సంరక్షణ. జల సంరక్షణే మన సంరక్షణ. అట్లా కేవలం యజ్ఞమే కాకుండా యజ్ఞ మాధ్యమంగా మనం బాధ్యతగా ఎలా జీవించాలి కుటుంబంలో, సమాజంలో అనేది చెప్తూ, అలాగే ఈ దుర్వ్యసనాలు, తాగుడు కావచ్చు, గుట్కాలు, పాన్ మసాలా, ఈ బెట్టింగులు, ఇవన్నీ యువతని నాశనం చేస్తున్నాయి ఇప్పుడు. అవన్నీ ఉంటే కుటుంబం బాగుండదు, గ్రామం బాగుండదు, సమాజం బాగుండదు, దేశం బాగుండదు, ప్రపంచం బాగుండదు. ఇలా ఈ పూజలు యజ్ఞాల ద్వారా ఒక సమూహం ఒక చోటికి వస్తుంది కాబట్టి ఆ సమూహానికి మా గురుదేవులు చెప్పిన ఈ యొక్క జ్ఞానాన్ని అందిస్తాము. ఆ వచ్చిన వాళ్ళందరికీ గాయత్రి మంత్రదీక్షలు ఇస్తాము. గాయత్రి మంత్రం అంటే ఈనాడు ఎంతోమందికి విపరీతమైన మూఢత్వం ఉంది. చాలామంది జ్ఞానం ఉన్న పండితులు కూడా అజ్ఞానంగా గాయత్రి మంత్రం చేయొద్దని చెప్తున్నారు. మహిళలను అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారు. ఇది మహాపాపం. నేను నిజంగా చెప్తున్నాను, గాయత్రి మంత్రం చేయొద్దు అంటే గాయత్రి మంత్రం సద్బుద్ధికి సంబంధించింది. సద్బుద్ధి వద్దు అంటే మిగిలేదేమిటి? దుర్బుద్ధే కదా. ఎందుకు చేయకూడదు గాయత్రి మంత్రాన్ని? ఎలా చెప్తారు అలాగా? ఈనాడు కూడా గాయత్రి మంత్రం చేయొద్దని చాలా చాలా మంది చెప్తున్నారు. చాలా గుళ్ళల్లో కూడా చెప్పబడుతుంది. ఇది మహాపాపం అండి. గాయత్రి మంత్రం అందరూ చేయాలి, కులమతాలకు అతీతంగా చేయాలి. గాయత్రి మంత్రం చేస్తే సద్బుద్ధి వస్తుంది. ఇది నారాయణుడు నారద మహర్షితోటి స్వయంగా చెప్పాడు. అది మా గురుదేవులు అందరికీ ఇచ్చారండి. కులమతాలకు అతీతంగా గాయత్రి మంత్రం అందరూ చేయొచ్చని వేదమూర్తి తపోనిష్ట యుగద్రష్ట పండిత శ్రీరామ్ శర్మాచార్యుల వారు. దయచేసి ఈ మూఢనమ్మకాలు వదిలేయండి. మూఢనమ్మకాలను వదిలేసి ఎక్కడికి వెళ్ళినా జ్ఞానాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ అగ్నిహోత్రాలు కానీ గాయత్రి మంత్ర దీక్షలు కానీ ఇవ్వడం జరుగుతుంది. స్వాధ్యాయం అండి. ఇప్పుడు మన ఇళ్లలో అందరిలో లోపించింది స్వాధ్యాయం. మన ఇళ్లలో రెండు పిశాచాలు తయారైనవి, ఒకటి గోడకు ఉంటుంది, ఒకటి చేతిలో ఉంటుంది. టీవీ ఒకటి, సెల్ ఫోన్ ఒకటి. అవి రెండు వచ్చిన తర్వాత మన అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు ఎవరో కూడా పిల్లలకి కథలు చెప్పట్లేదు. మంచి మంచి కథలు మీ పిల్లలకి చెప్పండి. అందుకనే ఫస్ట్ ఏం చెప్తున్నాం, కుటుంబంలో సంస్కారాలు, ఆ తర్వాత సమాజానికి మనం ఏదైనా ఇవ్వచ్చు. ముందు మనం మారకుండా మనం సమాజాన్ని మార్చాలని వెళ్తే అక్కడ పని జరగదు. కాబట్టి మా గురుదేవులు చెప్పింది ఏంటంటే, మొట్టమొదట మీరు మారండి. ఈ ప్రపంచానికి కావచ్చు, ఈ సమాజానికి కావచ్చు, ఈ విశ్వబ్రహ్మాండానికి కావచ్చు, మనందరం కూడా చేసే అత్యుత్తమైన సేవ ఏంటంటే స్వామి, మనల్ని మనం మార్చుకోవటమే. మొట్టమొదట మన కుటుంబాన్ని మార్చుకోవటమే. బయటికి వెళ్ళి సేవ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని మనం మార్చుకుంటే ఆటోమేటిక్గా సమాజంలో అన్నీ చక్కగా నడుస్తాయి. జై గురుదేవ్.
నా పేరు విక్రమ్ అండి. మేమంతా కూడా శాంతికుంజ్ హరిద్వార్ నుంచి ఒక టోలీలాగా వచ్చి యజ్ఞాలని చేస్తున్నాం. మాకు ఆంధ్రప్రదేశ్ గాయత్రి పరివార్ ఉంది. ఆంధ్రప్రదేశ్ గాయత్రి పరివార్ కన్వీనర్, తెలంగాణ గాయత్రి పరివార్ కన్వీనర్ ఎంవిఎస్ రాజు గారు, ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ శ్రీ రమేష్ వర్మ గారు, తెలంగాణ కన్వీనర్ శ్రీ వాణి అక్క, అలాగే అశ్విని సుబ్బారావు గారు, కొంతమంది వరిష్ఠులైన పరమానందజీ, నరేంద్ర భయ్య, సందీప్ భయ్య, ఇలా చాలామంది వరిష్ఠులైన శివాజీ బాపూజీ, వీళ్ళందరి మేమంతా ఒక టీం అండి. మొత్తం రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మేము యజ్ఞాలు చేస్తున్నాము. ఈ జన్మ శతాబ్దుల సందర్భంగా 100 సంవత్సరాలు దీపం వెలిగించి 100 సంవత్సరాలు, గురుదేవులు సాధన మొదలుపెట్టి 100 సంవత్సరాలు, అట్లా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయండి. ఇక్కడ ఒక్కచాటే కాదు, ఇక్కడ ఒక్కచాటే కాదు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటేనండి, మీకు చెప్పాను కదా, మనిషిలో మంచి ఆలోచనలు వస్తే మనిషే దేవుడు అవుతాడు. స్వర్గం నరకం ఎక్కడో ఎత్తుక్కోని అవసరం లేదు. ఇల్లు బాగుంటే, అలవాట్లు బాగుంటే ఆ ఇల్లే స్వర్గం, అలవాట్లు బాగలేకపోతే ఆ ఇల్లే నరకం. సింపుల్. జై గురుదేవ్. స్వామి.